పంపించారు బండి అటు పంపించారు, లోపలికి పంపించారు.
గుళ్ళకు పోయారా?
పో- చెప్పలే, అడ్రస్ చెప్పలే ఫస్ట్.
సార్
అడ్రస్ ఎందుకు తెలియదు? అందరికీ తెలుసు.
సార్ సార్ అంత జ- సార్ సిగ్నల్ లేదు సార్. సిగ్నల్ వచ్చినాక స్పీడ్ పెడతా సార్. సిగ్నల్ వస్తుందని ఆన్ చేసి పెట్టినా
ఆ, లోపలికి వాళ్ళు
సార్.
కౌశికనా
అన్న రికార్డ్ చేయాలి అన్న, రికార్డ్ సార్. చెప్తున్నా సార్, కెమెరామెన్ చెప్తున్నా సార్, రాలే అని రిపోర్టర్ చెప్తున్నా.
బయటకు వస్తారా? బయటకు కావాలి.
సిగ్నల్ రావట్లేదు అని చెప్తా చెప్పి చెప్పిన
అన్న మీరు కొంచెం బ్యాక్ ఉండండి అన్న, బ్యాక్ వచ్చేసి సైడ్ ఫ్రేమ్కి ఎవరు అడ్డం రాదు.
సార్. అదే చూసుకొని చెప్పేవాళ్ళు అంతలో మీరే ఫోన్ చేసారు. One twenty seven sir. Okay sir.
ఇక్కడ రండి. శ్రీహరన్ ఇక్కడ రండి.
Sir మనం ఆలయాన్ని మనం కనిపెట్టలేం కదా సార్, వచ్చిన కానీ వస్తాం
రంగరాజన్ రండి స్వామి.
అన్న మీరు కొంచెం సైడ్కి ఉండండి అన్న.
లోపల ఒక రూమ్లో ఉన్నాం సార్ అందరం.
అటు వెళ్ళిపోయారు, గుళ్ళకు పోయారు.
కార్తీక్ అన్న ఇట్లా
ఇట్లా వచ్చిండ్రా? కొంచెం మీరు అందరు జరగండి.
సార్, సండే సండే ప్లీజ్ వెనక సండే
రేవంత్ అన్న ఇటు రండి, వెంకన్న ఇటు రండి, మీరు అందరు రాజు వెనకాల
అన్న మీరు జరగండి అన్న.
సార్ అన్న శ్రీకాంత్ బాబు ప్లీజ్ కొంచెం వెనక రండి ప్లీజ్.
ఇక్కడ ఆంజనేయులు ఇటు రండి.
దింపు మరి.
శ్రీకాంత్ బాబా
రండి సార్ మీరు కొంచెం మీరు ఇంకా జరగండి. కొద్దిసేపు మాట్లాడుకోకుండా సైలెంట్ గా ఉండండి.
వచ్చారు.
మీరు ఉండండి, మీరు ఉండండి.
You know, is there a build-up to this? Was there something?
I have already my home uncle now again.
Sir. Okay, that's
Uh, you come
no, just to pay our respects, nothing more, nothing less.
come and uh, because as you know we cannot speak what happened now.
No, of course, of course.
మీరు రావడమే నాకు పెద్ద బలం సార్.
అంత మాట మీరన్నా.
మీరు, మీ నాన్నగారు, we have affection which is not today's or yesterday's, decades of affection. So మీరు వచ్చిండ్రంటే నాకు చాలా బలం వేస్తుంది. Yeah. ముందు మీరు I saw your tweet and Instagram post
No, we were all disturbed, sir. We were all very disturbed.
అంటే మాకేమనిపించింది అంటే see
and నేను ఫోన్ నిన్న నుంచి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినా sir. I'm not able to see. If I switch on the phone సైమల్టేనియస్గా ఒక ఐదు వేల కాల్స్ వస్తున్నాయి. అంటే ఒక కాల్ వెనకాల ఇరవై కాల్స్ వెయిటింగ్ వస్తున్నాయి. I'm not able to answer. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే ఆ, ఎలా జరిగింది అని చెప్పాలి. సో అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన. But it's a big trauma sir which I went through. I want Balaji అనుగ్రహం వల్లనే I came out of and they are all there and you are all there. మీరు నా
lakhs of people's blessings with you. What you done in Chilkur, మీరు చిలుకూరులో చేసింది సామాన్యమైన పని కాదు, సామాన్యమైన సేవ కాదు. మీరు మీరు మీకు మీకు తెలియకుండానే లక్షల మంది అభిమానులు ఉన్నారు, ఒకరిద్దరు కాదు, మీకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఇక్కడ కూడా కాదు. చిలుకూరు దేవుడు అంటేనే అమెరికా పంపించే దేవుడు. కాబట్టి మీ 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 వల్ల పిల్లలు ఎక్కడెక్కడో వేల వేల మంది, లక్షల మంది ఎక్కడెక్కడో ఉన్న పిల్లలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని భాషలు మాట్లాడేటోళ్ళు ఉన్నారు. నేను జరిగింది మాకు అర్థం కాదు, అంటే ఏంది ఎట్లా ఇట్లా ఇట్లా సడన్ గా మనం నిజానికి ఏంటంటే సరే ఎవరి ధర్మం వారిది, ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి దేవుడు వారి గొప్ప. కానీ ఈ రకంగా దాడుల సంస్కృతి వచ్చి మాకు అది అసలు అర్థం కాలేదు. మళ్ళీ మీరు అసలు అన్ని వదులుకొని ఇక్కడ వచ్చి మీరు సేవ చేస్తున్నారు.
బేసికలీ బేసికలీ ఏంటంటే సార్, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఉండే రామరాజ్యం మనం అడిగాడు నేను. కాన్స్టిట్యూషన్ కి విరుద్ధమైన రామరాజ్యం వాళ్ళు అడిగారు. We are with the constitution. శ్రీరాముల వారు ఉన్న కాన్స్టిట్యూషన్ మనకు కావాలి. దానికోసమే మేము ఇంతవరకు వెళ్ళాం. విధంగా ఇప్పుడు రాముల వారి యొక్క భక్తుడు ఇంకొక రాముల వారి భక్తుని కొట్టడు కదా సార్. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏమంటాడు? రావణాసురుడు రామనామం చెప్తే నేను తెలియదు, జై శ్రీరామ్ అనేటోడు ఇంకో జై శ్రీరామ్ అనేటోడు ఎట్లా కొడతాడు?
కొట్టుకోవడం అనేది మన కల్చరే కాదు కదా సార్. ఇలా హిందూ ధర్మంలోనే దాడులు కల్చర్ లేదు కదా సార్, అన్యాయం ఇది.
సో మనని అందుకోసం
మాకు అదే బాధ అనిపించే ఎట్లాగో మేము ఇక్కడ దగ్గరలో ఉన్నాము. సో అక్క అన్నారు వెళ్ళి కలిసి వద్దాం.
అమ్మ ఫోన్ చేసింది పొద్దున, ఫోన్ చేసింది,
అదే అదే అవును ఇంద్రారెడ్డి గారు నాన్నగారికి అవును. ఎట్లా ఉన్నారు సార్, ఎట్లా ఉన్నారు? ఉన్నారా? అదే అందుకే వారిని ఒకసారి నమస్కారం పెట్టారు.
మీరిద్దరే మీరిద్దరే కదా.
వేరే ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చింది?
కొంచెం
బాబు లోపలికి ఎవరు పోవద్దు, లోపల మీరు ఎవరు పోవద్దు, ఎవరు లోపల పోవద్దు,
One message call అక్కుంటారు, anything at all
Only thing that we came here
hundred
they all stood by us. We are like this. మీరు అన్నారు కూడా ఇలా నడిపించగలుగుతున్నారంటే వాళ్ళందరూ ఇప్పుడు ఇవాళ కాదు, అది whatever support
They are like family. Hundred percent she'll always be there. ఏముంటే కూడా ఒక ఫోన్ కొట్టండి. అనంతరెడ్డి గారు, మన అందరూ లోకల్ వాళ్ళందరూ ఉంటారు మీకు అండగా. ఒక్క మాట స్వప్న గారు వీళ్ళందరూ ఉంటారు. కానీ అక్కకు ఒక్క ఫోన్ చేయండి, మీరు ఆల్ there. Sir నాన్నగారు నమస్కారం పెట్టండి.
మీరు అందరు ఉండండి.
మీరు ఎవరు రాకండి లోపలికి. అక్క నేను అందరూ ఇక్కడే ఉండండి.
దాడి చేయడం జరిగింది. మరి వారిని పరామర్శించడం కోసం మా B R S party working president Shri K T Rama Rao గారు, మా మరి మాజీ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, అందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా నేను, భారత రాష్ట్ర సమితి రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉన్నది. మరి ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం అన్ని మతాలకు సమానమైన స్వేచ్ఛ ఉన్నది. వారు పాపం మరి ఉద్యోగానికి రాజీనామా చేసి రిటైర్ అయిన తర్వాత ఇక్కడ మరి లక్షలాది మంది హిందువులకు, అన్ని వర్గాలకు, హిందువులే కదా, అన్ని వర్గాలకు వారు రాజ్యాంగబద్ధంగా మరి ఇక్కడ ధర్మ ప్రచారం చేసుకుంటా ఉన్నారు. కానీ లేవో లేనిపోని అవాకులు చవాకులు బట్టి మాదే నిజమైన రామరాజ్యం అని చెప్పి కొంతమంది అల్లరి ముక్కలు నిన్న దాడి చేసిండ్రు. మరి ఇది రేవంత్ రెడ్డి పూర్తి వైఫల్యం అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నా. ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ మరి రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అదే రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ ఇరవై ఐదు ఏదైతే మత స్వేచ్ఛ, మతపరమైన స్వేచ్ఛ ఉందో దాన్ని ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కాలరాయబడుతున్నది. లేకపోతే నిన్న కొంతమంది అల్లరి ముక్కలు ఎవరి ధైర్యం చూసుకొని వచ్చి ఈ రోజు చిలుకూరు బాలాజీ టెంపుల్ యొక్క ప్రధాన అర్చకుల మీద దాడి చేసిండ్రో అది పూర్తిగా పోలీసు వైఫల్యం. ఆ హోంశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి అనర్హుడు, ఆయన అర్జెంటుగా రాజీనామా చేయాలని చెప్తున్నా. మాట్లాడతలేడు, పెట్ట పెట్ట కాదు, పెట్ట కాదు, పెట్ట కాదు, ఎవరైనా పెడితే పెడదాం మనం, అనవసరం. పా, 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 నడు నడు. అన్న జరగరా కొంచెం, అన్న జరగరా. చేయి అన్న, చేయి.
సబితా మేడం చూస్తాను. Thank you వస్తాను. సబితా కేది రాష్ట్రంలో
రాష్ట్రంలో అధ్వాన్నంగా మారిన శాంతి భద్రతలకు అద్దం పడుతూ మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని, సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు గారిని వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించడమే, ఒక దైవ భక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సౌందరరాజన్ గారికి, రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. Thank you.